Bigg Boss షోలో ఎంతోమంది లేడీ యాక్టర్స్ మెరిశారు. మరి వారి భర్తలు ఎవరు, వారు ఏం చేస్తుంటారు, వారిలో ఎవరు చిత్ర పరిశ్రమలో ఉన్నారు, ఎవరు చిత్ర పరిశ్రమలోకి రాబోతున్నారు వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం రండి. అంతకంటే ముందుగా ఈ వీడియోను వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బిగ్ బాస్ షోలో మెరిసిన యాక్టర్స్లో ఒకరు లాస్య. ఈమె భర్త పేరు మంజునాథ్. ఈయన సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తూ ఉంటారు. మరో యాక్టర్ హరితేజ. ఈమె భర్త పేరు దీపక్. ఈయన జిమ్ కోచ్గా ఉన్నారు. మరో యాక్టర్ స్రవంతి. ఈమె భర్త పేరు ప్రశాంత్. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. మరో యాక్టర్ శివజ్యోతి. ఈమె భర్త పేరు గంగూలీ. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. మరో యాక్టర్ దీప్తి నల్లమోతు. ఈమె భర్త పేరు శ్రీకాంత్. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. అలాగే బిగ్ బాస్ షోలో మెరిశారు యానీ మాస్టర్. ఈమె కొరియోగ్రాఫర్గా ఎంతో పేరు సాధించారు. ఈమె భర్త పేరు ప్రమోద్. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. మరో యాక్టర్ ప్రియా. ఈమె భర్త పేరు వెంకట కిషోర్ మాచిరాజు. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. మరో యాక్టర్ హేమ. ఈమె భర్త పేరు సయ్యద్ జాన్ అహ్మద్. ఈయన టాలీవుడ్లో కెమెరామెన్గా వర్క్ చేస్తూ ఉన్నారు. అలాగే మరో యాక్టర్ ఫైమా. ఈమె జబర్దస్త్లో కమెడియన్ అయిన ప్రవీణ్తో లవ్ ట్రాక్ నడిపారు. అయితే వీరిద్దరు పెళ్లి వరకు వెళ్ళి ఆగిపోయారు. తర్వాత ప్రవీణ్ అనే వ్యక్తిని ప్రేమించి వివాహం చేసుకున్నారు ఫైమా. మరో యాక్టర్ కరాటే కళ్యాణి. ఈమె భర్త పేరు నారాయణ. అయితే వీరిద్దరి మధ్య అభిప్రాయ మనస్పర్ధ భేదాల కారణంగా విడాకులు తీసుకుని విడిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరో యాక్టర్ గంగవ్వ. ఈమె భర్త పేరు సీనయ్య. ఈయన వ్యవసాయం చేస్తూ ఉంటారు. అలాగే మరో యాక్టర్ కీర్తి కేశవ్ భట్. ఈమె భర్త పేరు విజయ్ కార్తిక్. ఈయన యాక్టర్గా ఉన్నారు. అలాగే డైరెక్టర్గా కూడా పలు సినిమాలను ఈయన డైరెక్ట్ చేశారు. మరో యాక్టర్ శోభా శెట్టి. ఈమె భర్త పేరు యశ్వంత్. ఈయన యాక్టర్గా ఉన్నారు. పలు సీరియల్స్లో ఈయన నటించి మెప్పించారు. మరో యాక్టర్ మధుప్రియ. ఈమె భర్త పేరు శ్రీకాంత్. వీరిది లవ్ మ్యారేజ్. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే మరో యాక్టర్ సుజాత. ఈమె భర్త పేరు రాకేష్. వీరిది లవ్ మ్యారేజ్. జబర్దస్త్ షోలో వీరిద్దరు కలిసి ఎంతో సందడి చేశారు. ఆ సమయంలో వీరిద్దరి మధ్య ప్రేమ చిగురించింది. తర్వాత పెద్దల సమక్షంలో వీరు వివాహం చేసుకుని ఒక్కటయ్యారు. అలాగే బిగ్ బాస్ షోలో మెరిసిన మరో యాక్టర్ మెరీనా. ఈమె భర్త పేరు రోహిత్ సాహిని. ఈయన సీరియల్ యాక్టర్గా ఉన్నారు. అయితే మెరీనా, రోహిత్ సాహిని కలిసి బిగ్ బాస్ షోలో జంటగా సందడి చేయడం విశేషం. అలాగే మరో యాక్టర్ వితిక. ఈమె భర్త పేరు వరుణ్ సందేశ్. ఈయన టాలీవుడ్లో హీరోగా ఎంతో పేరు సాధించారు. అలాగే వితిక, వరుణ్ సందేశ్ బిగ్ బాస్ షోలో జంటగా సందడి చేయడం విశేషం. అలాగే మరో యాక్టర్ ఆర్జే కాజల్. ఈమె భర్త పేరు వినయ్. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే మరో యాక్టర్ ఉమా. ఈమె భర్త పేరు ఈశ్వర్. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు.
అలాగే మరో యాక్టర్ సోనియా. ఈమె భర్త పేరు యష్. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. వీరిది లవ్ మ్యారేజ్. అలాగే మరో యాక్టర్ ప్రేరణ. ఈమె భర్త పేరు శ్రీపాద్. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే బిగ్ బాస్ షోలో మెరిశారు దేవి నాగవల్లి. ఈమె భర్త పేరు శ్రీనివాస్. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అయితే వీరిద్దరి మధ్య అభిప్రాయ మనస్పర్ధ భేదాల కారణంగా విడాకులు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలాగే మరో యాక్టర్ కల్పన. ఈమె సింగర్గా కూడా ఉన్నారు టాలీవుడ్లో. ఈమె భర్త పేరు వీరేష్. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే మరో యాక్టర్ పింకీ అలియా సుదీప. ఈమె భర్త పేరు రాహుల్. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే మరో యాక్టర్ శ్యామల. ఈమె భర్త పేరు నరసింహ. ఈయన టాలీవుడ్లో సీరియల్ యాక్టర్గా ఉన్నారు. వీరిది లవ్ మ్యారేజ్. అలాగే బిగ్ బాస్ షోలో మెరిశారు సుహాసిని. ఈమె భర్త పేరు ధర్మ. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో యాక్టర్గా ఉన్నారు జ్యోతి. ఈమె బిగ్ బాస్ షోలో సందడి చేశారు. ఈమెకు ఆల్రెడీ ఒకసారి శ్రీనివాస్ అనే వ్యక్తితో వివాహం జరిగి తర్ విడాకులు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. తర్వాత టాలీవుడ్లో యాక్టర్ అయిన శ్రీకాంత్ అయ్యంగారిని ఈమె రెండో వివాహం చేసుకున్నారు. అలాగే బిగ్ బాస్ షోలో సందడి చేశారు ప్రియాంక జైన్. ఈమె సీరియల్ యాక్టర్గా ఎంతో పేరు సాధించారు. అయితే సీరియల్ యాక్టర్ అయిన శివకుమార్తో ఈమె లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నారు. అలాగే అతి త్వరలోనే వీరి వివాహం కూడా జరగనుంది. అలాగే బిగ్ బాస్ షోలో సందడి చేశారు సిరి హనుమంత్. ఈమె టాలీవుడ్లో యూట్యూబర్ అయిన అలాగే యాక్టర్ అయిన శ్రీహాన్తో లవ్లో ఉన్నారు. వీరిద్దరూ ఎన్నో ఏళ్ళుగా సహజీవనం చేస్తున్నారు. అతి త్వరలోనే వీరి వివాహం కూడా జరగనుంది. అలాగే బిగ్ బాస్ షోలో సందడి చేశారు సింగర్ గీతా మాధురి. ఈమె భర్త పేరు నందు. ఈయన టాలీవుడ్లో హీరోగా ఎంతో పేరు సాధించారు. అలాగే యాంకర్గా కూడా రాణిస్తున్నారు నందు. అలాగే బిగ్ బాస్ షోలో సందడి చేశారు సంజనా గర్లాని. ఈమె టాలీవుడ్లో హీరోయిన్గా ఎంతో పేరు సాధించారు. ఈమె భర్త పేరు అజిజ్ పాస్. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. అలాగే బిగ్ బాస్ షోలో సందడి చేశారు తనూజ గౌడ. ఈమె సీరియల్ యాక్టర్గా మంచి పేరు సాధించారు. అయితే ఈమె సీరియల్ యాక్టర్ అయిన పవన్ సాయితో కొన్నేళ్లు ప్రేమాయణం గడిపారు. అయితే పలు కారణాల వల్ల వాళ్ళు వివాహం చేసుకోకుండా విడిపోయారు. తర్వాత ఈమె సీరియల్ యాక్టర్ అయిన విక్రమ్ని వివాహం చేసుకున్నారు. అలాగే బిగ్ బాస్ షోలో సందడి చేశారు సుమ. ఈమె యాంకర్గా అలాగే కంటెస్టెంట్లతో సరదాగా గేమ్స్ ఆడిస్తూ ఎంతో సందడి చేశారు. ఈమె భర్త పేరు రాజీవ్ కనకాల. ఈయన టాలీవుడ్లో యాక్టర్గా ఎంతో పేరు సాధించారు. అలాగే బిగ్ బాస్ షోలో నాగార్జున లేని సమయాల్లో హోస్ట్గా వ్యవహరించారు నటి రమ్యకృష్ణ. ఈమె భర్త పేరు కృష్ణవంశీ. ఈయన టాలీవుడ్లో డైరెక్టర్గా ఎంతో పేరు సాధించారు. అలాగే బిగ్ బాస్ షోలో హోస్ట్గా అలరించారు హీరోయిన్ సమంత.
ఈమె టాలీవుడ్లో హీరో అయిన నాగ చైతన్యను వివాహం చేసుకున్నారు. వీరిద్దరూ ఎన్నో ఏళ్లు ప్రేమించుకుని తర్వాత పెద్దల సమక్షంలో వివాహం చేసుకున్నారు. అయితే తర్వాత వారిద్దరి మధ్య అభిప్రాయ మనస్పర్ధ భేదాలు వచ్చి విడాకులు తీసుకుని విడిపోయారు. తర్వాత నాగ చైతన్య టాలీవుడ్లో హీరోయిన్ అయిన శోభితా ధూళిపాళ్లను రెండో వివాహం చేసుకున్నారు. అయితే సమంత టాలీవుడ్లో అలాగే బాలీవుడ్లో డైరెక్టర్గా ఎంతో పేరు సాధించిన రాజ్ డీకేను రెండో వివాహం చేసుకు చేసుకున్నారు. అలాగే టాలీవుడ్లో యాక్టర్గా ఎంతో పేరు సాధించిన దీప్తి సునైనా బిగ్ బాస్ షోలో సందడి చేశారు. ఈమె టాలీవుడ్లో యాక్టర్ అయిన షణ్ముఖ్ జస్వంత్తో ఎన్నో ఏళ్ళు లివ్ ఇన్ రిలేషన్షిప్ కొనసాగించారు. వారు వివాహం కూడా చేసుకున్నట్టు కలిసి ఉండేవారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వారిద్దరూ విడిపోతున్నట్టు సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. అలాగే టాలీవుడ్లో యాక్టర్గా ఎంతో పేరు సాధించారు రీతు చౌదరి. ఈమె బిగ్ బాస్ షోలో సందడి చేశారు. అయితే ఈమెకు వివాహం జరిగింది. ఈమె భర్త పేరు శ్రీకాంత్. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. అయితే పలు అనివార్య కారణాల వల్ల వీరిద్దరూ విడాకులు తీసుకుని విడిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇవన్నీ మొత్తంగా బిగ్ బాస్ షోలో సందడి చేసిన యాక్టర్లకు సంబంధించి వారి భర్తలకు సంబంధించిన కబుర్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.